ఈ రోజుల్లో కూడా చాలామంది దేవుడు తన ప్రజలను దీవించడానికి ఎన్నో ఆశీర్వాదాలు దాచి ఉంచాడు. ఆ ఆశీర్వాదాలు పొందుకునే సమయం వచ్చేలోపే మధ్యలోనే కొన్ని భ్రష్ట మనస్సులు ఆవరించి ఈ లోక సంపాదనల కొరకు, ఈ లోక ఆశల కొరకు తమ క్షేమకరమైనటువంటి మేలుకరమైనటువంటి జీవితం మొత్తాన్ని నాశనం చేసుకుంటున్నారు. అందుకని తినవద్దు అన్న పండు తినిన ఆదాముకే కానీ, ముట్టుకోవద్దు అని చెప్పినటువంటి ఆ వెండి బంగారమును ముట్టుకున్నటువంటి ఆకానుకే కానీ పనిష్మెంట్లు, సందర్భాలు వేరవ్వచ్చు కానీ పనిష్మెంట్ మాత్రం ఒకేలాగా ఉంది. గుర్తుపెట్టుకోండి నా ప్రియ దేవుని బిడ్డలారా. అందుకని దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు మన మనుషులతో మాట్లాడినట్లుగా, మనుషులతో డీల్ చేసినట్లుగా డీల్ చేయకూడదు. మీరు వెళ్ళి ముఖ్యమంత్రి గారి దగ్గర కాలు మీద కాలు వేసుకొని కూర్చోగలరా? ఆ ఏంటి గురు మాట్లాడుతున్నావు అన్నట్టు మాట్లాడగలరా? చాలా ఒబీడియంట్గా ఉంటారు. గుండీలు సరిగా పెట్టుకుంటారు, చేతులు సరిగా పెట్టుకుంటారు. ఒంటిని కూడా ఎక్కడా తగ్గని మీరు పాము గనక దెబ్బ తగులుద్ది అని తెలిసినప్పుడు తను తాను ఎలాగైతే ముడుచుకుని పోతుందో, మీరు పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా ఒబీడియంట్గా వంగి వంగి లొంగి లొంగి మాట్లాడుతుంటారు. మనుషుల దగ్గర ఇట్లా ఉంటే మీరు అనుక్షణము మీకు తోడుగా ఉండి కనురెప్పలాగా మిమ్మల్ని కాపాడుతూ, అనుక్షణము మిమ్మల్ని భద్రపరుస్తూ, పోషిస్తూ, సంరక్షిస్తూ మిమ్మల్ని కాపాడుతున్న ఆ మహాదేవుడైనటువంటి దేవాది దేవుడైన యేసయ్యకి ఇంకెంత విధేయత కలిగి ఉండాలో చూడండి, ఎంత లోబడి ఉండాలో చూడండి, ఎంత రెస్పెక్టివ్గా ఉండాలి. అందుకని అంటాడు, నీ దేవుడైన యెహోవా దగ్గరికి నీవు వచ్చినప్పుడు, ఆయన మందిరంలోనికి నీవు వచ్చినప్పుడు నీ ప్రవర్తన అంతటిలో జాగ్రత్తగా ఉండాలి. ఏ టు జెడ్ అంతటిలో జాగ్రత్త, ఒకదానిలో కాదు. అప్పుడు నీవు నీ పిల్లలు ఒలివ మొక్కలాగా పెరుగుతారు. చప్పటకొట్టి దేవుని స్తుతిద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. ఖమ్మంలో జూలై మూడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం. ఆత్మకూరులో జూలై నాలుగవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు. ఒంగోలులో జూలై ఎనిమిదవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు. నెల్లూరులో జూలై తొమ్మిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నంద్యాలలో జూలై పదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో జూలై పదకొండవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం వైఎంసీఏ గ్రౌండ్, రాజు థియేటర్ ఎదురుగా ఆర్ఎస్ రోడ్, కర్నూలు. Addada లో జూలై పద్నాలుగవ తేదీ ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో Addada. తాడేపల్లిగూడెంలో జూలై పదిహేనవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, Kondaiah Cheruvu road, flyover bridge ఎదురుగా కడగట్ల, తాడేపల్లిగూడెం. విశాఖపట్నంలో జూలై పదహారవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా railway new colony, Subbalakshmi Nagar, Visakhapatnam. కాకినాడలో జూలై పదిహేడవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో జూలై పద్దెనిమిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు. పెరవలిలో జూలై పంతొమ్మిదవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా. గుంటూరులో జూలై ఇరవై ఒకటవ తేదీ ఆదివారం మధ్యాహ్నం మూడు గంటల నుండి జరుగును. స్థలం L E M high school ground, lodge centre, Guntur. అనంతపురంలో జూలై ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. డోన్లో జూలై ఇరవై నాలుగవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
ఈ యొక్క ఖమ్మంలో నిర్వహించబడుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొని దైవజనులు ప్రార్థించి ఇచ్చిన అంజూర ఫలాన్ని విశ్వాసంతో తినిన తర్వాత నాలుగు నెలలుగా నన్ను బాధిస్తున్నటువంటి ఆ నిమ్ము ఏదైతే ఉందో పూర్తిగా దేవుడు తీసివేశాడు అని చెప్పేసి ఈ బిడ్డ సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎలా ఉందమ్మా?
ఇంతకు ముందు నేను బరువు పని చేసేదాన్ని కాదు. నిమ్మున్నప్పుడు అందరు పనులకు వెళ్తుంటే నేను చాలా బాధపడేదాన్ని. నేను ఇంతకు ముందు పని చేశాను, ప్రభు నాకు ఎందుకు ఇలాంటి బాధ వచ్చిందని నేను ఏడ్చుకుంటూ ప్రార్థన చేసా, సాక్ష్యం చెప్పుకుంటానని. నాకు పూర్తిగా నిమ్ముల నుంచి తగ్గి తగ్గించిండు. అసలు నార్మల్ రిపోర్ట్లు వచ్చినాయి. నేను హెల్తీగా ప్రార్థన పని చేస్తున్నాను. ఎంత బరువైనా ఎత్తుకోగలుగుతున్నా, బాగా నేను పని చేస్తాను. ఇంతకుముందు పని చేయలేదాన్ని. అంత ఇంత మంచిగా నాకు ఆరోగ్యం ఇచ్చినందుకు దేవుడికి వందనాలు.